నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాల సభకు సభ అధ్యక్షురాలు సోషల్ వెల్ఫేర్ డిడి గారికి, అలాగే ఈ యొక్క మహనీయుల ఉత్సవాల కమిటీ చైర్మన్ సోదరుడు బిర్రు మహేందర్ గారికి, వైస్ చైర్మన్ తమ్ముడు కందికట్ల విజయ్ కుమార్ గారికి, మరియు వేదిక పైన ఉన్నటువంటి జిల్లా అధికారులకు, అదేవిధంగా వివిధ కుల సంఘాల నాయకులకు, మేధావులకు, వేదిక కిందున్నటువంటి పాత్రికేయ మిత్రులకు, కళాకారులకు, ఉద్యోగులకు, మహిళా ఉద్యోగులకు, మహిళా నాయకురాళ్లకు, మహిళా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే, మనందరం కూడా వేదికపై నుండి ప్రతి సంవత్సరం మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వర్ధంతులప్పుడు ప్రతి సందర్భంలో వారి యొక్క చరిత్ర గురించి మాట్లాడుతూనే ఉంటాం. వారి యొక్క విగ్రహాలకు దండలేస్తాం. తదుపరి మన యొక్క కార్యాచరణను మనం నడిపించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మరి భారత రాజ్యాంగం చాలా ప్రమాదంలో ఉంది. దాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. మరి మనువాదం ఏం చెప్తా ఉందంటే చదువుల తల్లి సరస్వతి అని చెప్తా ఉంది. మరి మనమేం చెప్తున్నామంటే చదువుల తల్లి సావిత్రిబాయి పూలే ఈరోజు మహిళలకు కానీ, మహిళా ఉద్యోగులకు కానీ, యావత్ భారతదేశ ప్రజానికానికి ఉన్న మహిళలందరికీ విద్యను అందించింది ఎవరు అంటే చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. మరి మనందరి కళ్ళ ముందు తెలిసిన చరిత్రను పాటించకుండా మనువాదం ఏమంటుందంటే చదువుల తల్లి సావిత్రిబాయి పూలే కాదు సరస్వతి దేవి అని చెప్తా ఉన్నారు. ఇక మనువాదం ఇంకోటి ఏం చెప్తుంది? ఒకడు తలకాయల నుంచి పుడతాడు, ఒకడు భుజాల నుంచి పుడతాడు, ఒకడు తొడల నుంచి పుడతాడు, లాస్ట్ కింద కాళ్ళ నుంచి పుట్టేటోడు శూద్రులు అవుతాడు అని చెప్తాడు. ఇది సాధ్యమేనా?
మరి ఇక్కడ ఉన్నటువంటి మానవ సంబంధాలను తీసుకుంటే ఒక ఆడ మగ వారికి సంతానం కలుగుతుంది. మరి ప్రాచీన కాలంలో తీసుకుంటే ఒక అడవిలో గుర్రాలు, జంతువులు, మృగాలు పరిగెడతా ఉంటే రాయి రాయి తగిలితే నిప్పు ఏర్పడింది. అదేవిధంగా ఒక ఆడమగ కలిస్తే పునరుత్పత్తి జరుగుతుంది. మరి ఇదంతా ఈ రాజ్యాంగంలో ఉన్న వ్యవస్థను వదిలేసేవాడు మనువాదంలో ఉన్నదాన్ని చెప్తాడు, అది నువ్వు చూడలేదు, అది కూడా అనుభవించిన వాడు నీకు చెప్పలేదు. కాబట్టి ఈ మనువాదం కేంద్రంలో బీజేపీ పార్టీ ఈ మూడు దఫాలుగా ఏర్పడ్డ నాటి నుండి భారత రాజ్యాంగం చాలా ప్రమాదంలో పడిందని మీరు గుర్తు చేస్తున్న మిత్రులారా. అదేవిధంగా మరి భారతదేశంలో తీసుకుంటే ఎక్కడో ఒక చోట కొంతమంది ఆకతాయిలు, చిల్లర వెధవలు, మరి మూర్ఖులు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల పైన మరి దాడులు చేస్తూ ఉన్నారు, రాళ్లతో చెప్పులతో కొడతా ఉన్నారు. మరి వ్యవస్థల ఎక్కడ కూడా మరి పోలీసు వ్యవస్థ సుమోటాగా తీసుకొని ఏ ఒక్కరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి దాఖలాలు ఇప్పటి వరకు లేవని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి ముంబైలో మరి అత్యంత మరి బా డాక్టర్ బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారి రాజగృహపై కూడా దుండగులు రాళ్ళు విసిరిన చరిత్ర ఉంది. వారిని కూడా పట్టుకొని జైల్లో పెట్టలేదంటే మరి ఈ రాజ్యాంగం మీద, ఈ వ్యవస్థ మీద మరి మనువాద నాయకులకు ఎంత ఏమంటిదంటే ఎంత అసూయ ఉన్నదనేది మీరు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం కూడా ఉపన్యాసాలు ఇవ్వడమే కాకుండా మరి ప్రతి సంవత్సరం ఏప్రిల్ మాసం అంటేనే మహనీయుల మాసంగా మనందరికీ తెలుసు. కాబట్టి ఈసారికి వదిలేస్తే వచ్చే సంవత్సరం నుండైనా మరి వేదిక పైన ఉన్న మీ మిత్రులందరికీ నేను చేతులు జోడించి మీ అందరికీ ఒక విన్నపం చేస్తూ ఉన్నా. అదేంటిదంటే ఏప్రిల్ మాసం ఒకటవ తారీఖు నాడే మనందరం కూడా ఒక జై భీమ్ నినాదం తీసుకొని ఆ జై భీమ్ నినాదంతో ఈ మాసం మొత్తం మరి గ్రామ స్థాయిలో మనందరం కూడా ఒక దీక్షగా ఒక నీలిరంగు వస్త్రాలు ధరించి మరి భారత రాజ్యాంగాన్ని పట్టుకొని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోను పట్టుకొని ఎవరి పరిధిలో వాళ్ళము కొన్ని కొన్ని గ్రామాలను ఎంపిక చేసుకొని అక్కడ ఉన్నటువంటి గ్రామాలలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఉందా లేదా, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అతని గురించి తెలుసా తెలియదా తెలుసుకుంటూ మనం ఈ రాజ్యాంగం యొక్క విలువలను, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విధానాలను, ఐడియాలజీని మరి ఆ కింది స్థాయికి తీసుకపోతే దాన్ని మిగతా వాళ్ళు కూడా కొనసాగిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నా మిత్రులందరికీ తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన సభా అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.